Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి అమరావతి ప్రాంతంలోని ఉండవల్లి దగ్గర అయితే ఉన్నాం. సో నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసరికి ఈ త్రీ రోడ్డుకి అనుసంధానంగా ఒకసారి స్టీల్ బ్రిడ్జ్ అయితే కృష్ణా కెనాల్ మీద అయితే నిర్మిస్తున్నారు. సో దానికి సంబంధించిన
ఫుల్ వర్క్స్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, అమరావతి పనులు అయితే వేగం పుంజుకున్నాయి. సో ప్రజెంట్ వచ్చేసరికి మనం ఈ త్రీ రోడ్ని ఓల్డ్ జాతీయ రహదారిని అనుసంధానం చేసేలాగా klraonagar దగ్గర అయితే ఒక స్టీల్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి కృష్ణా పశ్చిమ కెనాల్ ఉంది కదా, అంటే మద్రాసు కాలువ ఉంది కదా, ఆ మద్రాసు కాలువ మీద అయితే ఈ స్టీల్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. సో ఇది వచ్చేసరికి మనకి మొత్తం డెబ్బై కోట్లతో అయితే ఈ పనులు అయితే ప్రారంభించారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు. ప్రజెంట్ వచ్చేసరికి మనకి ఇక్కడైతే పిల్లర్స్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ మనకు ఒక రెండు పిల్లర్లు అయితే వేశారు లోపల భూమి లోపలికైతే. సో మనకి ప్రజెంట్ వచ్చేసరికి ఇక్కడ వర్క్స్ వచ్చేసరికి స్పీడ్గానే జరుగుతున్నాయి. సో ఇది వచ్చేసరికి మనకి NCC వాళ్ళు అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి వర్క్ షెడ్ కూడా మనకు పక్కనే అయితే పెట్టుకున్నారు. ఆ పక్కనే మొత్తం పిల్లర్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఐరన్కి సంబంధించిన బుట్టలన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక ఈ బ్రిడ్జి గురించి మనం మాట్లాడుకుంటే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు దాదాపు డెబ్బై కోట్లతో ఈ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. నూట ఇరవై ఎనిమిది మీటర్ల పొడవు అయితే ఉంటుంది. నాలుగు లేన్ల రహదారి అయితే బ్రిడ్జిని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. సో ప్రకాశం బ్యారేజ్ నుంచి ఉండవల్లి సెంటర్కి వెళ్ళేటువంటి మార్గంలో klraonagar కాలనీ అయితే ఉంది కదా, ఆ కాలనీ దగ్గర అయితే మనకి మద్రాసుకి వెళ్ళేటువంటి ఓల్డ్ జాతీయ రహదారి ఉంది కదా, దానికైతే అనుసంధానం చేస్తారు. సో ఈ వర్క్స్ వచ్చేసరికి దాదాపు త్రీ మంత్స్లో అయితే కంప్లీట్ అయిపోవాలని ఒక టార్గెట్ అయితే పెట్టుకుంది. ఫ్రెండ్స్, సీడ్ యాక్సిస్ రోడ్ వచ్చేసరికి మనకి ఉండవల్లి దగ్గర నుంచి జాతీయ రహదారి సిక్స్టీన్కి అయితే అనుసంధానం చేసే ప్రక్రియ అయితే ఉందన్నమాట. అది ఫేజ్ త్రీలో వర్క్స్ అయితే ఉన్నాయి. సో తొందరలో అయితే వాటికి టెండర్లు పిలిచే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ ఉండవల్లి దగ్గర నుంచి మనకైతే జాతీయ రహదారి సిక్స్టీన్కి వెళ్ళేటువంటి దారిలో ఎలివేటెడ్ కారిడార్ తరహాలో అయితే ఆ యొక్క సీడ్ యాక్సిస్ రోడ్ని అయితే నిర్మించాల ఆలోచనలో ఉన్నారు, అంటే ఫ్లైఓవర్ తరహాలో. సో దాని నిమిత్తం ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా అమరావతికి వెళ్ళటానికి అయితే ఈజీగా ఉండటం కోసం ఇక్కడ స్టీల్ బ్రిడ్జ్ని అయితే నిర్మిస్తున్నారు. ఈ స్టీల్ బ్రిడ్జ్ నుంచి అయితే మనకి ఉండవల్లి ప్రాంతంలో మనం అయితే ఈ ఈ త్రీ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతారనమాట. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసరికి మనకి ఇక్కడైతే పిల్లర్లకు సంబంధించినటువంటి వర్క్స్ అయితే జరుగుతున్నాయి, చూసుకోవచ్చు. మొత్తం కూడా మార్కింగ్ అయితే చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సీడ్ యాక్సిస్ రోడ్ వచ్చేసరికి మనకి ఫేజ్ టూ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కదా, మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుంచి ఉండవల్లి సెంటర్ వరకు. సో వాటికి సంబంధించినటువంటి కొన్ని ల్యాండ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఆ ల్యాండ్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అయితే అయిపోయినాయి అనమాట. పెనుమాక ఉండవల్లి రైతులు అయితే సీడ్ యాక్సిస్ రోడ్డుకి అవసరమైనటువంటి భూముల్ని అయితే ఇవ్వటం అయితే జరిగింది. దాదాపు పన్నెండు పాయింట్ నలభై ఎకరాల భూ భూమిని అయితే రోడ్డు నిర్మాణం కోసం అయితే రైతులు అయితే ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి అంగీకరణ పత్రాలు కూడా crda అధికారులకు సమర్పించడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి మనకి బకింగ్హామ్ కెనాల్ అనమాట, అంటే మద్రాస్ కాలువ. మనకి ఈ ప్రాంతంలోనే మనకి ఈ త్రీ రోడ్ అయితే ఎలివేటెడ్ కారిడార్ అయితే రాబోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ సెంటర్లోనే మనకి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించినటువంటి ఎలివేటెడ్ కారిడార్ అయితే రాబోతుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ హిల్కి పక్కనటువంటి హిల్కి మధ్యలో నుంచి మనకి వెళ్ళి ఎన్హెచ్ సిక్స్టీన్కి అయితే అనుసంధానం అవుతుంది. సో ఇటు ఉండవల్లి నుంచి వచ్చేటువంటి వారు, ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చేవారు ఈ త్రీ రోడ్డుకి కనెక్ట్ అవ్వటం కోసం ఇప్పుడైతే స్టీల్ బ్రిడ్జ్ అయితే నిర్మాణం జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అమరావతి క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు. Until then keep smile, be happy, bye.